ఉద్యోగులపై ఉద్యోగులపై సుప్రీంకోర్టు కీలక ప్రకటన అయితే చేసింది. ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదు అంటే పదోన్నతి పొందడం ఉద్యోగికి ఉన్న హక్కు కాకపోయినా కూడా ఉద్యోగ ఉన్నతి కోసం పరిశీలనలో ఉండే హక్కు అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి ఉందని కూడా సుప్రీంకోర్టు తెలిపింది. సబ్ ఇన్స్పెక్టర్గా పదోన్నతి ఇచ్చే విషయంలో తన పేరును పరిశీలించలేదంటూ తమిళనాడుకు చెందిన ఒక పోలీస్ కానిస్టేబుల్ సమర్పించిన అభ్యర్థనపై కోర్టు తీర్పు వెలువరించింది. ఒక చెక్ పోస్టులో పనిచేస్తున్న సమయంలో సమ సహచర ఉద్యోగిపై చేయి చేసుకున్న కేసులో కానిస్టేబుల్పై శాఖాపరమైన చర్యలు తీసుకున్నారని, అతనిపై క్రిమినల్ చర్యలు కూడా చేపట్టారని కోర్టు పేర్కొంది. క్రిమినల్ కేసులో కాని కానిస్టేబుల్ను అరెస్ట్ చేసిన తదనంతరం ఆనాడు అతడు నిర్దోషని తెలిసి తెలిసిందని, శాఖాపరమైన విచారణ కూడా అతనిపై చర్యను రెండు వేల తొమ్మిదిలోనే పక్కన పెట్టిందని జస్టిస్ సుధాంశు లూతియా ధూలియా, జస్టిస్ కె వినోద్ చంద్రన్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. శాఖాపరమైన శిక్షను రెండు వేల తొమ్మిదిలోనే పక్కన పెట్టినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పదోన్నతుల్లో అతని పేరును ఎందుకు పరిశీలించలేదని కోర్టు ప్రశ్నించింది. ఈ పరిస్థితుల్లో పిటిషనర్ పేరు పదోన్నతి కోసం పరిశీలించాలని పేర్కొంది. ఒకవేళ అతడు పదోన్నతికి అర్హ అనర్హుడని తేలితే రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి ఉద్యోగ ఉన్నతిని అమలు చేయాలని కూడా స్పష్టమైతే చేసింది. అంటే ఖచ్చితంగా మీకు ప్రమోషన్ అనేది పొందడం మీ హక్కు అయితే కాదు, కానీ మీరు చేసిన సేవకు సంబంధించి ప్రమోషన్ పొందడానికి మీకైతే అర్హత ఉంటుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పిందనమాట. అంటే ఏం చెప్తుందంటే మీకు హక్కుగా అయితే పదో ప్రమోషన్ అయితే రాదు, కానీ మీరు సేవ చేసిన సేవను గుర్తించుకొని ఆ పదోన్నతికి మీరు అర్హులైతే అవుతారు, అంతే తప్ప మీకైతే హక్కు కాదని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే ట్విస్ట్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.